ప్రస్తుతం మనం చింతలకుంట పశువుల సంతలో ఉన్నాం. ఈ పశువులకి ఎటువంటి దానా పెడతారనేది మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం సుబ్బన్న మనతో ఉన్నారు. ఆయన ఇక్కడ ఉన్నటువంటి పశువులకైతే దానా వేస్తూ ఉన్నారు. ఈ దానా ఏంటి, దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. సుబ్బన్న నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ ఇదేంటి దానా పేరు?
ఇది కంది సున్ని గోధుమ పొట్టు కుట్టు అండి.
కంది చున్ని గోధుమ పట్టు కుట్టు.
కుట్టు సొప్పండి.
ఓకే ఓకే
సొప్ప ముక్క ముక్కల కింద చేసి గేదెలకు పెడతామండి. కొద్దిగా పాలు కూడా బాగుంటాయండి, ఆరోగ్యంగా ఉంటుంది బర్రి.
ఓకే
కొద్దిగా ఆట వస్తుందండి, గేదె కడుపు నిండా తింటుంది అనమాట.
ఓకే. అంటే రోజుకి ఎన్ని పూట్ల ఈ ఈ సప్లిమెంట్ మీరు గేదెకి వేస్తారు?
రోజుకి రోజుకి మూడు సార్లు అండి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం.
రోజుకి మూడు సార్లు వేస్తారు. ఎంత క్వాలిటీ కింద వేస్తారు?
క్వాలిటీ అండి సున్ని సున్నేమో మూడు కిలోలండి, గోధుమ పొట్టు మూడు కిలోలు, ఇదో మూడు కిలోలండి, తొమ్మిది కిలోలండి పూటకండి.
క్వాంటిటీ? ఓకే. అంటే పూటకి మూడు పూట్ల మూడు పూట్ల తినిపిస్తారు.
మూడు తొమ్మిది కిలోలండి.
పూటకు వచ్చేసి తొమ్మిది కిలోలు వేస్తారు ఒక గేదెకి.
తొమ్మిది కిలో ఒక గేదెకండి.
ఓకే. ఎంత ఖర్చు అయ్యిద్ది ఇది వీటికి నెలకి?
దీనికంటే మినిమం నెలకంటే రోజుల లెక్కనైతే రెండు వందలు అవుద్దండి మినిమం,
ఓకే. రోజుకి ఒక గేదెకి వచ్చేసి రెండు వందల మేత వరకే అయ్యిద్ది.
రెండు వందలు అవుద్దండి అవుద్దండి.
ఓకే.
నెలకు ఒక ఏడు వేలు ఎనిమిది వేలు వస్తుందండి ఒక బరికి.
ఓకే. అంటే ఇప్పుడు మీ షెడ్లో ఎన్ని ఉన్నాయి మొత్తం?
మాకు ఇరవై ఉన్నాయండి ఇప్పుడు.
ఓకే. ఏ జాతికి సంబంధించిన పశువులు ఎక్కువ ఉన్నాయి?
ఆంధ్ర ఉన్నాయండి, ఆంధ్ర ఉన్నాయి, హర్యానా ఉన్నాయి, గుజరాతీ ఉన్నాయండి.
ఓకే. ఇప్పుడు ఈ దానాతో పాటుగా ఇప్పుడు ఎండుగడ్డి కానీ పచ్చిగడ్డి వేయరా?
అదిగోండి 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 అదిగో అది ఇక్కడ ఒకళ్ళు అమ్ముతారండి, మరిపల్లి నుంచి వస్తుందండి.
అవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఓకే. అంటే అంటే సూపర్ నేపియారా ఏంటది?
సూపర్. అదే మన హైబ్రిడ్ గడ్డి అంటామండి మేము అది. అదే మీరు అన్నదే
హైబ్రిడ్ గడ్డి. సూపర్ నేపియారా?
వంద రూపాయలండి కట్ట.
ఓకే. కట్ట వంద రూపాయలు. ఎక్కడి నుంచి తీసుకుంటారు అవి?
మరిపల్లి అండి.
మరిపల్లి నుంచి తీసుకొస్తారు.
ఆ ఉరిగడ్డి రెండు వందల యాభై రూపాయలండి ఉరిగడ్డి.
వరిగడ్డి చిన్న కట్ట వచ్చేసి ఒక కట్ట రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై అండి.
ఓకే.
మాకేం మిగిలిది లేదండి, ఏదో అట్టట్ట కాలం చిన్నప్పటి నుంచి అలవాటు అయ్యింది.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉన్నారు?
ముప్పై ఏళ్ళు అవుద్దండి ఇక్కడ ఉంటున్నామండి.
ముప్పై ఏళ్ళ పై నుంచే మీరు ఇక్కడ ఉన్నారు. ఓకే. ఏంటి మీరు అమ్మకాలు కొనుగోలు రెండు చేస్తుంటారు ఇక్కడ?
అమ్ముతాం, అమ్మకమే అండి ఎక్కువ, అమ్ముతాం, తెస్తూ ఉంటాం, వెళ్తూ ఉంటాయండి.
ఓకే. మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు వీటిని?
రాజమండ్రి అండి.
ఓకే, అంటే ఈ గేదెలను రాజమండ్రి నుంచి తీసుకొస్తారా?
ఇక్కడ ఇక్కడెక్కడ హర్యానా కొంటామండి.
ఓకే,
ఈ సిటీలో కట్ట హర్యానా కొంటూ ఉంటామండి.
ఎన్ని జాతులకు సంబంధించిన గేదెలు ఆవులు మీ దగ్గర ఉన్నాయి?
ఆవులు మూడండి, ఆంధ్ర, గుజరాత్, హర్యానా, పంజాబ్ అండి.
ఏమేమి ఉంటారు? ఓకే, గేదెలు?
మూడండి గేదెలండి మీరు అన్నాయి. ఆవులైతే జెర్సీ ఉంటాయండి, ఒంగోలు, గిర్రి అంతే అండి.
ఓకే ఓకే ఓకే. ఏది ఎక్కువగా డిమాండ్ ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ అంటే ఇప్పుడైతే గిర్రె ఎక్కువ నడుతుందండి.
గిర్రె ఎక్కువ పోతూ ఉంది.
గిర్రావు బాగా వెళ్తుందండి.
ఎందుకు? ఆరోగ్యానికి మంచిదా ఆ పాలు?
ఆ పాలు కూడా వంద రూపాయలు అంటున్నారండి, మనకు తెలదు కానీ వంద రూపాయలు అంటున్నారు అంటున్నారండి సిటీలో.
ఓకే, ఇప్పుడు ఈ ఫీడింగ్ చేస్తారా?
వేస్తామండి,
ఒకసారి చూద్దాం.
అలా తినేద్దండి పెడుతుంటే.
ఓకే, అలా దానికి సంబంధించిన దూడ ఇది.
దూడదండి. ఇది ఇప్పుడు అమ్మిందండి రేటు ఒకటి నలభై నాలుగు అండి.
ఒకటి నలభై నాలుగు అంటే ఒక లక్ష నలభై నాలుగు వేలకి ఇది ఆల్రెడీ అమ్మేశారు.
నాలుగు వేలు బేరం అయిపోయిందండి, అమ్మేసామండి.
ఓకే okay Okay okay.
ఇప్పుడు తోలుకెళ్తారండి. ఇప్పుడు హర్యానా బీడండి. ఇప్పుడే హర్యానా, అరే హర్యానా అండి.
Haryana బ్రీడా? హర్యానా ఆంధ్రప్రదేశా? హర్యానా. ఓకే, సో ఇది దూడకి అండ్ దీనికి రెండింటికి కలిపి మూడు పూట్ల.
దూడ తిందలేండి, దూడ ఇంకా టైం పడుతుందిలేండి, బర్రె తింటదండి. ఇది పాల మీద ఉంటుందండి. ఇప్పుడు ఇది మూడు రోజులే కదండి అయింది, మూడు నాలుగు రోజులు అయిందండి ఈయన.
ఓకే. ఓ ఈయన మూడు నాలుగు రోజులు అవుతుందా? ఓకే ఓకే, పాల మీదే ఉంటుంది అది.
పాల మీద అండి. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు మూడు నెలలు పాల మీద ఉండాలి. ఇది
ఓకే, ఇక్కడ మొత్తంగా ఎన్ని షెడ్లు ఉన్నాయి?
ముప్పై నలభై ఉంటాయండి.
ముప్పై నలభై షెడ్లు ఉంటాయి. ఏంటి ఒక్కొక్క షెడ్లో ఎన్ని సంఖ్యలో, ఎంత సంఖ్యలో గేదెలు కానీ లేక లేకపోతే ఆవులు కానీ ఉన్నాయి ఇక్కడ?
అంటే కొన్నేమో గిర్రావులు ఎక్కువ తెస్తున్నారండి ఇప్పుడు. మేము ఆంధ్ర వాళ్ళమే కదండి, ముగ్గురు నలుగురు ఉన్నామండి. ఇప్పుడు హర్యానా వాళ్ళు ఎక్కువ ఉన్నారండి ఇక్కడ.
ఓకే, హర్యానా నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ అమ్మకాలు చేస్తుంటారా?
అమ్ముకుంటున్నారండి, అమ్ముకుంటున్నారండి వాళ్ళే సొంతంగా.
ఓ ఓకే, ఏంటి ఒక షెడ్ తీసుకోవాలంటే ఎంత ఖర్చు అయింది ఇక్కడ?
ఇంకా ఈయన మా ఇరవై వేలు అండి దీనికి రెంట్, నెలకి ఇరవై వేలు అండి.
రెంట్.
నెలకి ఇరవై వేలు కట్టాలండి మేము.
ఓకే, నెలకి ఇరవై వేలు మన పేరు మీకు వర్కౌట్ అయిద్దా?
ఇంకా తప్పదు కదండి, ఎప్పటి నుంచి ఉంటున్నాం, వస్తూ ఉంటాయి వెళ్తుంటాయి. ఇప్పుడు ఇది లాస్ వచ్చినా ఆయనకి తప్ప
నెలకి ఎన్ని పశువుల వరకు మీరు అమ్ముతూ ఉంటారు?
ఒక యాభై అరవై అమ్ముతామండి
నెలకి, ఒక నెలలో.
నెలలో
ఓకే, ప్రస్తుతం మనం ఒక ఆవు దగ్గర ఉన్నాం. ఈ ఆవు జెర్సీ అలాగే ఒంగోలు జాతి రెండు కలగలిపి మిక్సింగ్ చేసినటువంటి ఆవుగా దీన్ని చెప్తూ ఉన్నారు.
కలిసి మిక్సింగ్ అండి.
అసలు దీని ప్రత్యేకత ఏంటి, ఇది రోజుకి ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి చేస్తుంది, దీని ఫీడింగ్ పరిస్థితి ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుబ్బయ్య గారు,
ఇది ఒంగోలు జెర్సీ కలిసి ఉందండి. ఇదైతే కరెక్ట్ అన్నిటికి తట్టుకుంటుందండి, ఎండకి వానకని.
ఏంటి అసలు దీని ప్రత్యేకత ఏంటి? అంటే ఏ ఉష్ణోగ్రతనైనా తట్టుకొని నిలబడగలదా?
దీనికి జ్వరం బొరం రాదండి రోగం.
ఓకే
మనం ఎట్లా వదిలేసినా తిరిగి వచ్చేద్దండి.
ఓకే
రోడ్డు మీద వదిలైనా తిరిగి వచ్చేద్ది, ఇక్కడ తిరిగి వచ్చినా వదిలేద్దండి.
ఓకే, అంటే దానికోసం ప్రత్యేకంగా మీరు శ్రద్ధ చూపించాల్సిన అవసరం అయితే లేదంటారు.
లేదండి దీని విషయంలో అయితే. ఇప్పుడు బర్రెల్లాగా ఆవుల్లాగా చూడక్కర్లేదండి దీన్ని.
ఓకే
ఊరిని అలాగ కట్టేస్తామండి, ఏదో వేస్తాం.
ఓకే,
ఇప్పుడు రేటు కూడా తక్కువ అండి. ఇది రేటు ఇరవై వేలు అండి.
ఎంత రేట్ ఎంత ఉంటుంది ధర?
ఇది ఇరవై వేల రూపాయలండి.
ఇరవై వేల రూపాయలు.
దూడ ఆడదూడండి.
ఓకే ఓకే
పాలు మూడు మూడు ఉన్నాయండి,
ఓకే, అంటే పూటకి ఎన్ని లీటర్లు ఇస్తుంది?
మూడు మూడు అండి.
మూడు లీటర్ల పాలు ఉత్పత్తి చేస్తుంది.
ఇరవై వేలు అండి రేట్ ఇది.
ఓకే, తొలిసూరా?
తొలిచూరుదండి, ఫస్ట్ ఈతండి, తొలి ఈతండి.
తొలి ఈత. అంటే రెండో ఈతకి మూడో ఈతకి పాల ఉత్పత్తి పెరిగిద్దా?
ఇంకొక లీటర్ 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 పెరుగుతూ ఉంటాయండి.
ఓకే, దీనికేమన్నా మీరు అంటే ప్రత్యేకంగా దానా ఏర్పాటు చేస్తారా లేదంటే?
అలాగే పెట్టేసి వదిలేస్తామండి అంతే.
ఓకే ఓకే.
అలా పెట్టి వదిలేస్తామండి అంతే.
ఏంటి కుమ్మిద్దా ఇది?
లేదండి పడదు. పెట్టిన ఏముంది, దానికి తగ్గ వాళ్ళు దానుకుంటారు. ఏదో అన్ని పెట్టారు. రేటు కూడా ఇరవై వేలు అండి, పెద్ద రేటు కాదు ఇది.
ఓకే ఓకే, ఇరవై వేలు కాబట్టి అంటే ఆసక్తి చూపిస్తారా కొనడానికి?
అది
ఓకే, ఎక్కడి నుంచి వచ్చి తీసుకెళ్తారా ఇవి ఎక్కువగా?
అన్ని దేశాల నుంచి వస్తారండి. ఈ ఎక్కువ గుళ్ళకి కట్ట దానానికి వెళ్తాయండి.
ఓకే ఓకే, పాల ఉత్పత్తి కోసం కాకుండా దానా దానం చేయడానికి కోసం.
ఇప్పుడు ఎవరన్నా పెద్ద మనుషులు చచ్చిపోతారు చూడండి, వాళ్ళకి దానం గీనం ఇస్తూ ఉంటారండి.
ఓకే ఓకే
ఇది ఇరవై ఇరవై ఐదు వేలు ముప్పై వేలు సుమారు అమ్మిద్దండి మాకు.
ఓకే ఓకే, అంటే దూడతో సహా ఇరవై వేల రూపాయలకి మీరు అమ్మేస్తున్నారు.
అదేండి అమ్మేస్తామండి.
ఇదేంటంటే ఎవరన్నా దోషాలు ఉన్న వాళ్ళు మన పెద్దలకి జ్ఞాపకార్థంగా వీటిని దానం చేయడానికి మాత్రమే వీటిని ఎక్కువగా వాడుతూ ఉంటారు.
గుడు ఇస్తారండి, పని చేస్తాయండి.
ఓకే ఓకే
మామూలుగా పాలకైతే పని చేయవండి.
ఓకే ఓకే
మనకి తక్కువ రేటు కదండి ఇది. ఇప్పుడు గుడికి ఇచ్చుకున్నా ఎవరన్నా పెద్ద మనుషులు చచ్చిపోయినా అలాంటి వాళ్ళకి దానం ఇస్తారండి.
okay okay ఓ ఓకే.
అదే అండి మెయిన్ ఇది.
ఇప్పటి వరకు ఈ జాతికి సంబంధించినటువంటి ఆవుల్ని ఎన్ని ఎన్ని వరకు అమ్ముంటారు మీరు?
అమ్ము ఉంటాం, చాలా అమ్మేమండి. ఒక యాభై అరవై అమ్ము ఉంటామండి.
ఓకే ఓకే, ఏంటి ఎక్కువగా డిమాండ్ ఉంటుందా వీటికి?
వస్తూ ఉంటారండి. ఇట్లకే బాగుందండి ఇప్పుడు ఎండాకాలం కదా. ఇది గుళ్ళకి మన పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి కదండి, పెద్ద పెద్ద వాళ్ళు చచ్చిపోతూ ఉంటారు, గోశాలకి ధరలకి తీసుకెళ్తూ ఉంటారండి.
గోశాలకి తరలించడానికి. ఓకే ఓకే సుబ్బయ్య గారు, thank you అండి.
అంతే అండి ఇట్లా. మంచిదండి.